Hi, hello, this is Shashikumar from Aduri Group Real Estate Industry super co leader అండి. ఈరోజు మన Aduri Group real estate industry అనేటువంటి ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ ఐకానిక్ అనే వెంచర్లో ఉన్నాము. ఈ ప్రాజెక్ట్ మొత్తం వచ్చేసి నూట యాభై ఎకరాల వెంచర్ అండి. దీనికి D T C P, next one RERA and L P number all అప్రూవల్స్తో ఉన్నటువంటి వెంచర్. ఈ నూట యాభై ఎకరాల వెంచర్కి కంప్లీట్గా మనము హైవే నుంచి just two kilometers N H forty four A H forty three N H forty four నుంచి జస్ట్ కేవలం టూ కిలోమీటర్స్ ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి వెంచర్. ఈ వెంచర్ వచ్చేసి కంప్లీట్ నూట నూట యాభై ఎకరాలు ఉంటుంది. ఈ వెంచర్ చుట్టూ కంప్లీట్గా మీకు కాంక్రీట్ కాంక్రీట్ స్టోన్స్తో మనకి కాంపౌండ్ వాల్ వేయడం జరిగింది. అలాగే ఫెన్స్, ఎలక్ట్రికల్ ఫెన్స్ ఇవ్వడం జరిగింది. సేఫ్టీ ప్రికాషన్స్ కోసం మనకి security twenty four by seven ఉంటుంది. దీంట్లో సీసీసీ సీసీటీవీ సర్వేలెన్స్ కూడా ఈ వెస్ట్ ఈ ప్రెస్టేజియస్ వెంచర్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. కస్టమర్ మన దగ్గర ప్లాట్ కొనుక్కుంటే హ్యాపీగా సురక్షితంగా నిద్రపోయేటట్టుగా ఈ వెంచర్ని డిజైన్ చేయడం జరిగింది. ఎటువంటి అవకతవకలు లేకుండా ten years full maintenance, thirty years link document, L P numbers RERA all పర్మిషన్స్తో ఇస్తున్నటువంటి ఈ వెంచర్లో మనము డిటీసీపీ వెంచర్లో ఉన్నటువంటి ఎమ్యూనిటీస్ ఏంటి అంటే బీటీ రోడ్స్ ఇవ్వాలి. కానీ మన Aduri Group ప్రెస్టేజియస్ వెంచర్లో రాదర్ దాన్ బీటీ రోడ్స్ బదులుగా సీసీ రోడ్స్ ఇవ్వడం జరిగింది. ఈ వెంచర్లో మీరు గమనిస్తే నూట యాభై ఎకరాల వెంచర్ని ఫేజెస్గా డివైడ్ చేసి మనము ఓకే ప్లాటింగ్ చేయడం జరిగింది. Phase two, iconic three, iconic four, iconic five and రానున్న రోజుల్లో ఐకానిక్ సిక్స్ కూడా త్వరలో మనం ఈ వెంచర్లో రిలీజ్ చేయబోతున్నాం. జనవరి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనము గ్రాండ్ లాంచ్తో ఐకానిక్ సిక్స్ కూడా మనం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ వెంచర్లో మెయిన్గా ఏంటంటే మన చుట్టుపక్కనే మనకు ఆనుకొని ఐకానిక్ వెంచర్ని ఆనుకొని N R S C National Remote Sensing Centre మనకి ఇస్రో సంబంధించినటువంటి ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ రెండు వందల యాభై ఎకరాల్లో ఉంటుంది. అలాగే వారికి సంబంధించిన స్టాఫ్ క్వార్టర్స్ కూడా మన వెంచర్కి ఆనుకునే ఉంటాయి. దీంతోపాటు ఈ వెంచర్కి పక్కన ఉన్నటువంటి ఎన్ఆర్ఎస్సి సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఉంటుంది. అలాగే కంప్లీట్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తున్న వెంచర్. మీకు ఈ వెంచర్లో ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. అంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ జోన్లో ఉన్నామని నేను చెప్తున్నాను. ఈ వెంచర్ యొక్క ఇంకా ప్రత్యేకత ఏంటంటే బీటీ రోడ్స్ బదులు సీసీ రోడ్స్ ఇవ్వడం జరిగింది కంప్లీట్ వెంచర్ అంతా. అండ్ కస్టమర్ ప్లాట్ తీసుకుంటే ఆ కస్టమర్ సంబంధించినటువంటి కర్బింగ్ స్టోన్తో పాటుగా నేమ్ ప్లేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నేమ్ ప్లేట్స్ పైన కస్టమర్ యొక్క ప్లాట్ నెంబర్ ఎంత, దాని యొక్క సైజ్ ఎంత, వారి పేరేంటి, వారు ఏ విలేజ్కి సంబంధించిన వారు, ఏ ఊరికి సంబంధించిన వారు, కంప్లీట్ డీటెయిల్స్ అనేవి నేమ్ ప్లేట్ మీద ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ వెంచర్లో మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మనకి man holes full ten years maintenance తగ్గట్టుగా ఈ వెంచర్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ వెంచర్లో మీరు గమనిస్తే చిల్డ్రన్ ప్లే ఏరియాస్ ఉంటాయి, పార్క్స్ ఉంటాయి. అలాగే మనకి కంప్లీట్ వెంచర్లో almost eight to ten ప్లా ఎయిట్ టు టెన్ పార్క్స్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా దీంట్లో మీరు గమనిస్తే చిల్డ్రన్ ప్లే ఏరియాలో కావాల్సి ప్లే ప్లేకి సంబంధించినటువంటి కిడ్స్ ప్లే జోన్ మొత్తం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా దీంట్లో మనం స్పోర్ట్స్ ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ స్పోర్ట్స్ ఏరియాలో బ్యాడ్మింటన్ కానీ, వాలీబాల్ కానీ, డిస్ అది next one long badminton, shuttle, tennis, box cricket ఇలాంటివి ఎన్నో ఫెసిలిటీస్ ఈ వెంచర్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ వెంచర్లో మన కస్టమర్కి డిటీసీపీ ఎమ్యూనిటీస్ కంటే, హెచ్ఎండిఏ ఎమ్యూనిటీస్ కంటే గొప్పగా మనం ఈ వెంచర్లో amenities thirty plus world class ఎమ్యూనిటీస్తో ten star I mean ten ఎకర్స్లో five star గ్రేడింగ్తో ఒక రిసార్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ రిసార్ట్లో మన కస్టమర్కి లైఫ్ టైం ఫ్రీ మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. దగ్గర దగ్గర అది ఫైవ్ ల్యాక్స్ వర్త్ ఉంటుంది. అంతేకాకుండా మన కస్టమర్కి ఈ వెంచర్లో ఒక ప్లాట్ కొన్నట్లయితే సంవత్సరానికి పదకొండు రోజులు అబ్జల్యూట్గా ఫ్రీగా వాడుకోవచ్చు. మీకు తెలుసు, ఒక రిసార్ట్లో ఒక డే స్టే చేయాలంటే ఫ్యామిలీతో టెన్ థౌసండ్ రూపీస్ దాకా పడుతుంది. అలాంటిది Aduri Group రియల్ ఎస్టేట్ ఇండస్ట్రీలో మీరు వెంచర్లో ప్లాట్ కొంటే మీకు సంవత్సరానికి పదకొండు రోజులు అబ్జల్యూట్గా ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది, which cost one lakh ten thousand rupees free ఉంటుంది. లైఫ్ టైం ఫ్రీ మెంబర్షిప్ ఉంటుంది. Next one eleven days in a free free resort మెంబర్షిప్ని వాడుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఈ రిసార్ట్లో మనం కనుక క్లబ్ హౌస్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, అడల్ట్ పూల్ ఉంటుంది, ఓపెన్ జిమ్ ఉంటుంది, ఇండోర్ జిమ్ ఉంటుంది, క్లబ్ హౌస్ ఉంటుంది. ఇలాంటివి thirty class world types of ఎమ్యూనిటీస్ను provide చేస్తున్న ఈ వెంచర్లో ఒక రిసార్ట్ ఉంటుంది. ఆ రిసార్ట్లో మెంబర్షిప్ మీకు అబ్సల్యూట్లీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంతేకాకుండా మీరు ఫ్యూచర్లో కనుక బర్త్డేస్ కానీ, మ్యారేజ్ డే కానీ, ఇంకేదైనా అకేషన్ కనుక సెలబ్రేట్ చేసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మీకు కస్టమర్లకి మన Aduri group real estate industry అనేది ఇస్తుంది. ఇలాంటి వెంచర్లో మీకు మీ లక్కీ ప్లాట్ని మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి ఒక గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే మీ best gift in the okay best gift in their future అనుకుంటే కనుక మీ real estate Aduri group real estate ఇండస్ట్రీలో ఒక ప్లాట్ని మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి గిఫ్ట్ ఇవ్వండి. అది వాళ్ళకి తరతరాలుగా గుర్తుండేలా చేస్తుంది. అమ్మలాంటి నమ్మకం, నాన్నలాంటి భరోసా ఇస్తున్న అదురి గ్రూప్లో మీరు ఇమ్మటే ప్రత్యమే ప్రత్యక్షణమే ప్లాట్ కొనుక్కోవాలంటే మీరు ఈ కింద కనపడుతున్నటువంటి నెంబర్ స్క్రోల్ చేయండి. నా పేరు శశికుమార్ అండి, Aduri group real estate industry. I wish you well. Thank you, thank you very much.